హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు రెసిపీ ఏంటంటే మటన్ గోంగూర అండి. మటన్ గోంగూర చాలామందికి చాలా ఇష్టంగా తింటారు. అలా మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా టేస్టీగా కుదరాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మటన్ గోంగూరని మామూలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేసుకుంటూ ఉంటారు. అలాంటిది ఒకసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లోకి అయితే భలే ఉంటుంది. ఎందుకు ఆలస్యం, రెసిపీ అయితే చెప్పేస్తాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో బాగా ఫ్రెష్గా ఉన్న మటన్ అయితే తీసుకుంటున్నాను. Half kilo two three times బాగా వాష్ చేసి తీసేసుకోవాలండి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసేయాలి. ఈ మిక్సింగ్ దేనికంటే ఇలా మిక్స్ చేయడం వల్ల దీనికి మటన్కి బాగా మసాలా పట్టి టేస్ట్ ఇంకా పెంచుతుందండి. ఈ విధంగా ముక్కకి మసాలా పట్టేంత వరకు టూ టు ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. అప్పట్లోపు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ముక్కకి ఉప్పు కారం మొత్తం పడుతుందన్నమాట.
అప్పటిలోపు దీని
దీనికోసంగా ఒక మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు అయితే నేను వేసుకుంటున్నాను. ఇక్కడ మాకు ఎండు కొబ్బరి అయితే దొరకదు, అందుకే నేను పచ్చి కొబ్బరి అయితే యూజ్ చేస్తాను. కొంచెం రెండు లవంగాలు చెక్క వేసి మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా.
కొంచెం
ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని బాగా వాష్ చేసిన గోంగూరను అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను రెండు కట్టలు అయితే తీసుకున్నాను. అంటే చిన్న కట్టలు అనమాట. అంటే గు పట్టుకుంటే గుప్పడిలాగా వస్తుంది. అలా తీసుకున్న దాన్ని నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం హాఫ్ ఆనియన్ వేసేసి బాగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే నేను వేస్తున్నాను. అంటే ఈ పొంగు బయటకు రాకుండా టూ డ్రాప్స్ ఆయిల్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. అంటే మనం ఉడికే కొద్దీ వాటర్ అయితే వస్తాయి. కొంచెం half teaspoon ginger garlic paste కూడా వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ అయితే త్రీ విజిల్స్ కోసంగా పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాము. ఈ గోంగూర కొంచెం సాఫ్ట్ అయ్యే అయ్యేలోపు ఇంకొక పొయ్యి మీద ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఆనియన్స్ కట్ చేసుకొని ముందుగా పెట్టుకోవాలండి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా దీంట్లో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే స్లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి.
చేయాలి.
కొంచెం వేగిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ముందు హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాము. దీంట్లో ఒకటిన్నర స్పూన్ అయితే దీనిలో పడుతుంది, అంటే చిన్న స్పూనే. దాని తర్వాత కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కోకోనట్ పేస్ట్, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకొని నూనె పైకి తేలేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి స్లో ఫ్లేమ్ మీద. మసాలా అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మటన్ ముక్కల్ని ఇలా వేసేసుకోవాలండి. ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే పది నిమిషాల దాకా ఇలా కుక్ చేయాలి. దాంట్లోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఆ వాటర్ వచ్చేంత వరకు, అంటే మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు ఇప్పుడే. నూనె పైకి తేలేంత వరకు అయితే బాగా పది నిమిషాలు స్లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. ఇలా కుక్ చేస్తేనే దీని టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో నూనె పైకి తేలి వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒకటిన్నర గ్లాస్ అయితే నీళ్ళు అయితే వేయాలి. వేసిన తర్వాత ఒకసారి టూ బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టేసుకోవాలి. ఉడికేలోపు గోంగూర కూడా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు మెదిపేసుకుందాం. ఒకసారి కుక్ కుక్కర్ తీసిన తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు ఒకవేళ మీకు కారం ఉప్పు ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి నూనె పైకి వచ్చేంత వరకు అయితే బాగా కుక్ చేయాలి. ఇప్పుడు కర్రీ చూడ్డానికి నీళ్ళు నీళ్ళు నీళ్ళుగానే ఉంటుందండి. బట్ దాని తర్వాత మనం గోంగూర యాడ్ చేస్తాం కదా, ఇప్పుడైతే గోంగూర అయితే నేను యాడ్ చేస్తున్నాను. గోంగూర యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి మళ్ళీ కుక్ చేయాలి కదా, అప్పుడుకి మీకు సరిపోతుంది. ఇలా బాగా గోంగూర ఆ కర్రీలోకి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇది బాగా టూ మినిట్స్ నుంచి ఫైవ్ మినిట్స్ దాకా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేస్తే మనకి ఒకవేళ అప్పటికి కూడా ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. ఆ క్లిప్ అయితే కొంచెం మిస్ అయిపోయింది, సారీ ఫర్ that. గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ బాగా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయ్యే కొద్దీ గోంగూర కొంచెం చిక్కబడుతుంది. అలా చిక్కబడితే సరిపోతుందండి. ఇది చూసారా ముక్క ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉడికిందో. మటన్ గోంగూర ఇలా ట్రై చేసి చూడండి. తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి చేస్తే ఖచ్చితంగా తింటారు, అంత ఇష్టంగా తింటారు అనమాట. ఇంతేనండి, గోంగూర అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. మటన్ గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, అబ్బా సూపర్ ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టము ఈ గోంగూర. నాకు ఫేవరెట్ ఇది కర్రీ మటన్ గోంగూర, భలే ఉంటుంది. వేడి వేడి అన్నం వేసుకొని తినేసేయాలి. మటన్ గోంగూర మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. బాయ్ బాయ్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మళ్ళీ కలుద్దాం. Until then bye bye.